నెంబర్ రేపు తొంభై తొమ్మిది యాభై తొమ్మిది డబల్ జీరో డెబ్బై మూడు డెబ్బై.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది డబల్ జీరో డెబ్బై మూడు డెబ్బై.
జత ఏం చెప్పినాం రేటు?
జత మూడు ఇరవై.
మూడు ఇరవై. ఓకే. అందరికీ నమస్కారం అండి. మార్కెట్లోన మరి భారీ సైజు గల ఉన్నటువంటి మరి మా ఇక్కడ చూడడానికైతే పులికొండ మాధవరాజు గారు కూడా రావడం జరిగింది. ఎద్దుల భాగాన్ని అయితే మరి అడుగుదాం. సైజులు ఏమాత్రం ఉన్నాయండి?
అరవై పైన ఉంది, అరవై పైన ఉంది.
అరవై సైజు ఒకటి అంటారా రెండు అంటారా?
అంటే ఇది అరవై సైజు, అది తక్కువ ఉంది, అది యాభై తొమ్మిది ఉంది.
ఇది ఒకటి, ఇది అది అదే ఎంత ఉంటుంది? అది ఏమాత్రం ఉంటుంది సైజు? యాభై తొమ్మిది. మరి పులికొండ మాధవరావు గారు చెప్పారంటే ఇంకా మీరు అర్థమైంది. రేటు భాగానికి వస్తే మీరు రైతుల పరంగా అయితేనే వ్యాపార పరంగా ఒక మాట చెప్పండి. రేటు చెప్పడం ఎంతవరకు సమంజసం?
ఏమన్నా రేటు
వ్యాపారం అంటారా?
ఆ,
మరి ఏమాత్రం రేట్ అంటారు?
వ్యాపారం చేసేవాళ్ళు రేటు అటు ఇటు వేయచ్చు. అది
అదే అనమాట. అదేవిధంగా మన పులికొండ మాధవరాజు గారి దగ్గర ఒంగోలు సీనియర్ భాగానికి తర్వాత కిలారి ఎద్దులు కూడా ఉన్నాయి. రెండు జతలు కూడా ఆయన అన్ని అగ్రగణ్యంలో మంచిగా సిద్ధ భాగంలో పందెల భాగం ఆడినటువంటి వారు. కిలారి భాగానికి వచ్చితే మీరు ఏం ధర చెప్తారు?
యాభై కిలారెత్తుల మూడు యాభై చెప్తున్నా.
కిలారి ఎద్దులు మూడు యాభై చాలా రీజనబుల్. మరి ఎత్తు ఒంగోలు అయితే ఐదు యాభై.
ఒంగోలు పోతే ఐదు యాభై చెప్తున్నా.
ఒంగోలు భాగాన్ని చెప్పండి. కిలారి ఎద్దులు అయితే చూసాం మీ చిలక కోరికని. ఒంగోలు అయితే మనము ఏ భాగంలో ఆడుతున్నాయి?
ఏ బాగాలంటే సీనియర్లోనే అయిపోయినాయి, కేటగిరీ అయిపోయినాయి, సీనియర్లే దింపాల.
సీనియర్లో కేటగిరీ అయిపోయింది, సీనియర్లో దింపాల. Okay right. ఎక్కడ మీ అడ్రస్ అండి?
పులికొండ, పత్తికొండ తాలూకా.
పులికొండ, పత్తికొండ తాలూకా. ఓకే మాధవరాజు గారు. ఇంకా ఆలస్యం మందికి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకుంటాం. ఆయన చూడు ఎలా పట్టుకున్నాడు, మన రైతులు చూసేటువంటి కూడా అలా పట్టుకోవాలి. ఎవరైనా అమ్ముకోవాలా మంచిగా మ్యాజిక్ చేయాలంటే. ఇది విషయం. ఆలస్యం మందికి మరొక వీడియోలో కలుసుకుందాం. పత్తికొండ మార్కెట్కి ఇంకా ధర అంటే టాపు చెప్పడంలో కానీ ధరలు చాలా ముందు. మరి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అడగవచ్చు. Thank you.